ప్రస్తుతం వెండితెరపై శ్రీరామునిగా ప్రేక్షకుల నీరాజనాలు అందుకుంటున్న Balakrishna త్వరలో ఓ యాక్షన్ ఎంటర్టైనర్తో అభిమానులు ముందుకు రానున్నాడు. శ్రీ కీర్తి కంబైన్స్ పతాకంపై నిర్మితమవుతున్న అధినాయకుడులో ఈ నందమూరి అందగాడు మూడు భిన్న పాత్రలు పోషిస్తున్నాడు. పాటలు మినహా చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ చిత్రం సంక్రాంతి కానుకగా విడుదల కానుంది.
పడిందన్న ఫీలే నేను ఇంత బాధ పెడుతుంటే ఆడపిల్లలరా, వాళ్ళ మీద యాసిడ్ పడితే వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఫ్యూచర్ ఏంటి? ఇదే నీ చెల్లి మీద ఎవడైనా యాసిడ్ వేస్తే చంపేయాలనుకుంటావుగా, మరిప్పుడు నిన్ను చంపేయాలిగా. అందమైన అమ్మాయిల వెంటపడండి, టీజ్ చెయ్యండి, వాళ్ళు ఎంజాయ్ చేసే వరకు. కామెంట్ చేయండి, వాళ్ళు హర్ట్ అవ్వనంత వరకు. లవ్ చేయండి, వాళ్ళు ఓకే అంటే ప్రాణాలు ఇచ్చైనా దక్కించుకోండి. అంతేగాని ప్రేమించానంటే యాసిడ్ పోయటం ఏంట్రా? ఎవరైనా మీ దగ్గరికి వచ్చి ప్రేమిస్తున్నాను, ప్రేమించకపోతే యాసిడ్ పోస్తాను అంటే కోసేయండి, నేను చూసుకుంటా.
పౌరాణికమైన, జానపదమైన, సాంఘిక చిత్రమైన తనదైన శైలిలో చేసే Balakrishna అధినాయకుడిగా అవతారమెత్తనున్నాడు. పరుచూరి మురళీ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో బాలయ్య మూడు భిన్న పాత్రల్లో కనిపించనున్నాడు. తాత, తండ్రి, తనయుడిగా తొలిసారి త్రిపాత్రాభినయంలో అలరించనున్నాడు. జయసుధ, సలోని, లక్ష్మీరాయ్ బాలయ్యకు జోడీగా కనిపించనున్నారు.
సింహమంటి చిన్నోడే వేటకొచ్చాడే, అడవిలాంటి అందాలే ఆక్రమించాడే. అక్కడేదో పట్టి ఇక్కడేదో ముట్టి ఉక్కపోతే పెంచి ఊపేస్తున్నాడే.
ఎక్కడైనా గిచ్చి ఓ ఒకటేదో ఇచ్చి ఓ అక్కరేదో తీర్చి ఆడిస్తుంటానే.
రామ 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 రే, అది సోమాలేనే లేని ప్రేమ ప్రేమ రే.
కృష్ణ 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 రే, ఉష్ణోగ్రత పెంచేస్తానే శానా శానా రే.
కళ్యాణి మాలిక్ స్వరాలు సమకూరుస్తున్న అధినాయకుడు చిత్ర ఆడియోను ఈ నెలాఖరున విడుదల చేయనున్నారు. పవర్ఫుల్ యాక్షన్ కథాంశంతో తెరకెక్కుతున్న ఈ సినిమా హీరో Balakrishna కు మంచి పేరు తీసుకొస్తుందని యూనిట్ చెప్పుకొస్తోంది.
నేను ఎవరికైనా రెండు ఆప్షన్సే ఇస్తాను. ఆప్షన్ ఏ, జబ్బు చేస్తే వైద్యం చేస్తాను. ఆప్షన్ బి, తప్పు చేస్తే నిలబెట్టి నరికేస్తా. ఆప్షన్ ఏ కావాలా, ఆప్షన్ బి కావాలా? నరకడమా వైద్యమా, ఏది కావాలో డిసైడ్ చేసుకో. Choice is yours, choice is yours, choice is yours.
ఏం డాక్టర్, నరకడం అంటే సూది పొడవడమో కుట్లేయడమో అనుకున్నావా?
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు.
సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, సింహ మాదిరే ఈ చిత్రం ఘన విజయం సాధిస్తుందని యూనిట్ ధీమాతో ఉంది. పాటలు మినహా షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్స్ దశలో ఉంది. కోట శ్రీనివాసరావు, బ్రహ్మానందం, శరణ్ రాజ్, ఎంఎస్ ఇతర పాత్రలు పోషిస్తున్న అధినాయకుడు సంక్రాంతి కానుకగా థియేటర్లలో సందడి చేయనుంది.
గిందే పిల్ల కొంపే మునిగేనే మల్లా.
సింకే కుదిరిందో చాలా డ్రింకే నీకందించాలా.
మొత్తమున్నది టక్కీలో ఎక్కకున్నది కిక్కేలా లుక్కులిప్పగా పిల్లాని వల్ల.
పెప్పర్ నా పలుకుల్లో, చిల్లి నా కులుకుల్లో, షాంపేన్ నా సొంపుల్లో పొంగుతుంది వేళ.
బాటిల్ నీ భంగిమలో.